Good afternoon, everyone. My name is Lucky Shetty. Lucky Shetty Sai. Navodaya
ఎన్ని మార్కులు వస్తాయి?
80.
80 వస్తాయా? Okay,
Good evening, good afternoon, everyone. My name is Sheikh Nusrat Fatima. Exam paper is very simple. My school name is Sri Netaji Inter School. Thank you.
Okay
పెద్దగా మాట్లాడు.
Good afternoon to all of you. ఈరోజు ఎగ్జామ్ చాలా ఈజీగా ఉంది.
Navodaya
Navodaya exam దీంట్లో ఈ ఎగ్జామ్
ఈ ఎగ్జామ్ రాసినట్టయితే వినిపించట్లా?
Thank
okay. ఎన్ని మార్కులు వస్తాయి ఈరోజు ఎగ్జామ్లో?
99.
99. 90.
Hi, నా పేరు కొక్కిగడ్డ శ్రీధన్య. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. ఈ ఎగ్జామ్ పెట్టడం వల్ల నేను 18th exam రాయబోతున్నాను. ఈ ఎగ్జామ్ పెట్టడం వల్ల నేను ఎట్లా రాయాలో అర్థం చేసుకున్నాను. Thank you.
Thank you నాన్న, వెరీ గుడ్, బాగా మాట్లాడు.
My name is Syed Muhammad Fayaz. I am studying 5th class. Today, now the exam paper is very simple.
చెప్పు.
From
సరే, ఎన్ని మార్కులు వస్తాయో చెప్పు. గెస్సింగ్.
90.
90 వస్తాయి.
I got 90.
Okay.
Thank you for all.
ఏ ఊరు నుంచి వచ్చావు అది కూడా చెప్పు.
Valaparla. I came from Valaparla.
Okay, very good.
Good afternoon to all of you.
పెద్దగా మాట్లాడు.
Good afternoon to all of you. ఈరోజు ఎగ్జామ్ చాలా ఈజీగా ఉంది.
Navodaya exam,
Navodaya exam దీంట్లో ఈ ఎగ్జామ్ నాకు మంచి ఫ్యూచర్ ఉంది.
ఈ ఎగ్జామ్ రాసినట్టయితే మనకు మంచి ఫ్యూచర్. వినిపించట్లా?
Thank
okay, ఎన్ని మార్కులు వస్తాయి ఈరోజు ఎగ్జామ్లో?
99.
99. 90. ఎగ్జామ్ ఎలాగుందో చెప్పండి, పిల్లలు చెప్తారు.
ఎగ్జామ్ ఎలా రాశారో చెప్పు.
అదా మాట్లాడదాం, తీసుకో.
మ్యాథ్ ఎలా వచ్చింది?
నేను బాగానే రాసాను.
బాగానే, భయం లేకుండా రాసావా?
రాసా.
ఎలా అనిపించింది నీకు ఎగ్జామ్ రాసినప్పుడు?
బాగానే ఉంది.
ఎలా అంటే మామూలుగా రాసేటప్పుడు ఏంటి సింపుల్గానే వచ్చినాయా?
అన్నీ సింపుల్గానే వచ్చింది.
భయం ఏమీ లేదుగా? పబ్లిక్ ఎగ్జామ్ అయినా రాయగలుగుతావు.
Okay okay madam, thank you. Sir మా రిజల్ట్ ఈరోజు సాయంత్రం కానీ రేపు మధ్యాహ్నం కానీ కొద్దిగా మాట్లాడండి, కొద్ది ఫీడ్బ్యాక్ చెప్పండి. పిల్లలకి ఎలాగ ఉపయోగకరంగా ఉంటుంది ఏంటి అనేది రెండు మాటలు మాట్లాడండి నాకు. ఏం కాదు, మాట్లాడతాను సార్. కొద్దిగా మీ నెంబర్ రాసి వెళ్తారా? చెప్పేసి.
కాదు.
Sir,
చెప్పు.
Navodaya exam మామూలుగా ఎగ్జామ్ రాస్తే అందరూ మంచి మంచి లైఫ్ వచ్చింది, మంచి జాబ్ ఉంది.
వాట్సాప్ చేస్తారు.
మళ్ళీ
ఎవరు మీరు చెప్పలేదా? మేము ఇచ్చాం.
మళ్ళీ మంచి మంచి లైఫ్, మంచి జాబ్ వచ్చింది.
అదే సార్ ఇప్పుడు చెప్పారు కదా,
Navodaya exam,
చెప్పావు చెప్పు.
Navodaya exam, navodaya exam రాస్తే అక్కడ ఫుడ్ అన్నీ బాగానే ఉంటాయి.
అది కాదురా, ఈరోజు ఎగ్జామ్ ఎలాగుంది, నువ్వు ఎలా రాసావు అది చెప్పు.
ఈరోజు ఎగ్జామ్ బాగానే ఉంది. మ్యాథ్స్ బాగానే వచ్చింది.
నీకేమైనా హెల్ప్ అయిందా?
అయింది.
Okay, thank you.
ఈజీగానే వచ్చింది.
ఎలా ఫీల్ అయ్యావు? అంటే ఈజీగా ఫీల్ అయ్యావా, టఫ్గా ఫీల్ అయ్యావా?
ఈజీ.
ఈజీగానేనా? ఎన్ని మార్కులు వస్తాయి?
90 90.
90 వస్తాయా? సరేలే.